తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి 2024 గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే చాలా లేట్ అయిందని, ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించి ఖాతాలో పడతాయని, దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈరోజు ఎంత భూమి ఉన్న రైతులకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడతాయి, ఎన్ని జిల్లాలకు పడే అవకాశాలు అయితే ఉంది, దాంతోపాటు ఈ రైతు భరోసా డబ్బులు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అందరి ఖాతాలో డబ్బులు జమ అవుతాయి, ఈరోజు రైతు భరోసా సంబంధించినటువంటి అప్డేట్ ఏముంది, వాస్తవానికి ఈ రోజు రైతు భరోసా డబ్బులు పడే అవకాశాలు ఎంతవరకు ఉంది, రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పింది అనమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఏదైతే మోదీ పథకం ఉందో మనకు డబ్బులు అయితే మన ఖాతాలో అయితే పడ్డాయండి. 2000 రూపాయలు మీ ఫోన్లోకి అయితే మెసేజ్ అయితే వస్తూ ఉంటాయండి, చెక్ చేసుకోండి. చాలా మంది మిత్రులు చెప్తున్నారు ఏంటంటే మాకు డబ్బులు పడలేదని చెప్తూ అడుగుతున్నారు. 1-2 రోజులు, దాదాపు 3 రోజులు వెయిట్ చేసినా పర్లేదు, కానీ ఈ కేవైసీ చేసుకున్న వారందరికీ వస్తుంది. దాంతోపాటు బెనిఫిషియరీ ఐడి లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఆ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే పడతాయండి. మనమందరం కూడా వెయిట్ చేస్తుంది రైతు భరోసా 2024 సంబంధించి వానాకాలం పెట్టుబడి కోసం ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ అయితే ప్రకటించబోతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు మనకు ఎప్పటి నుంచి మన ఖాతాలో డబ్బులు వచ్చేస్తాయి, కానీ వారు ఏమైనా అప్డేట్ చేసుకోవాలా, ఎలాంటి డాక్యుమెంట్లు ఏమైనా ఇవ్వాలి? సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పారన్నమాట. ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్యామిలీకి సంబంధించినటువంటి డిజిటల్ కార్డులు అయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో 3 తారీఖు నుంచి 7 తారీఖు అంటే ఈ రోజు కంప్లీట్ అవుతుంది అనమాట. 119 నియోజకవర్గాలు 238 ప్రాంతాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసుకున్నారు. ఇక వాళ్ళ ఇంటికి పోయి వచ్చేసి మనకు ఇంటి నెంబరు, సర్వే నెంబర్ అంటే పూర్తిగా ఆధార్ కార్డ్ నెంబరు, వాళ్ళ గతంలో సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు, దాంతోపాటు ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు 6 గ్యారెంట్లకు సంబంధించిన డీటెయిల్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదా, ఎవరైనా యాడ్ చేసుకునే వారు ఉన్నారా, లేదంటే మరచిన వారు తొలగిస్తున్నారు అనమాట. అంటే దీనివల్ల ఏమవుతుందంటే రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, పంట నష్ట పరిహారం రావాలన్నా, ఇక మనకు రుణమాఫీ డబ్బులు పడాలన్నా, అదేవిధంగా రైతు భరోసా డబ్బులు రావాలన్నా, ఆరోగ్యశ్రీ కావచ్చు, పిల్లలకు చదువులకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా ఆ పూర్తి స్థాయిలో 30 శాఖల నుంచి డేటాను అయితే సేకరిస్తున్నారనమాట. అంటే ఇందులో మనం గమనించాల్సింది అన్నీ కూడా ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ లాగా చేస్తున్నారు, ఉన్నదా లేదా అని కన్ఫర్మ్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలకు డబ్బులు పడే అవకాశాలు ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఇప్పటికే రైతు భరోసా కోసం అయితే మనం వెయిట్ చేస్తున్నాం కదా, ఈసారి అందరికైతే డబ్బులు అయితే పడవు. ఎందుకంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. గతంలోనే పట్టా భూమి కలిగి ఉంటే సరిపోయేది. వందల ఎకరాలు, కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఉన్నతులు అంటే ట్యాక్సీ ప్లేయర్లు, అదేవిధంగా ధనికులు, వీళ్ళందరూ కూడా డబ్బులు అయితే పడ్డాయి. సో నిజంగా సాగు చేసేవారు ప్రతి ఎకరం ఎవరైతే వానాకాలంలో పంట వేసి దున్నకాలు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు పడతాయని ఇక తెలంగాణలో ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట, అప్డేట్ అందించారు. దాంతోపాటు తెలంగాణలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 10 జిల్లాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. ఇందులో పైలట్ ప్రాజెక్ట్ కింద 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, ఇలా 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. వారి వారి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయి. మీకు ఫోన్లకు అయితే మెసేజ్లు అయితే వస్తుంటాయి. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఎంత పడింది ఏందనేది మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఎందుకంటే మీకు ఎంత భూమి ఉంది, ఎంత పొలం ఉంది, దాంతోపాటు ఈసారి ఎకరానికి ఎంత వేశారని చెప్పేసి వచ్చిన వెంటనే కూడా మాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే 1,52,00,000 ఎకరాలకు సంబంధించి రైతులు అనగా ఎకరాల్లో సాగు అయితే జరుగుతుంది. 69 లక్షల ఎకరాలు అయితే ఉన్నారు. ఇందులో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 5 ఎకరాల వరకు దాదాపు 100 శాతంలో 90% మంది అయితే చిన్న సన్నకారు రైతులే ఉండడంతో మొదటి దశ వీళ్ళకైతే వేయాలని ప్రభుత్వం ముందుకు వస్తుంది. అంటే సీలింగ్ పెట్టాలని ఒకటి, దాంతోపాటు 7.5 ఎకరాల కన్నా పెట్టాలి, లేదంటే 10 ఎకరాలకు పరిమితి అయితే విధించాలని చెప్తున్నారనమాట. సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు ఏంటంటే 7.5 ఎకరాలకు పెడితే సరిపోతుంది అని. మంత్రులు మాత్రం ఇటు కలెక్టర్లు, ఉన్నతాధికారులు ప్రజల నుంచి ఒపీనియన్ తీసుకొని 10 ఎకరాలకు సీలింగ్ పెడితే బాగుంటుందని ప్రభుత్వానికి అయితే ప్రతిపాదన పంపారండి. సో మొత్తానికి ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ పెట్టి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు వేస్తే బాగుంటుంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలిపే ప్రయత్నం చేయండి. కొంతమందికి మాత్రమే సెలెక్ట్ చేశారనమాట డబ్బులు, ఎందుకంటే ఆ జిల్లాలకు సంబంధించి. మిగతా వారికి ఇప్పటికే డిజిటల్ క్రాప్ సర్వే అయితే జరుగుతుంది. పంట నష్టపరిహారం కావచ్చు, పిఎం కిసాన్కు, అదేవిధంగా పూర్తి స్థాయిలో రైతు భరోసా సంబంధించి ఈవోలు అయితే వారికి సంబంధించి డిజిటల్ క్రాప్ సర్వే అయితే చేస్తున్నారనమాట. ఇక దీంతో పాటు ఎందుకంటే శాటిలైట్ను ఉపయోగించి పూర్తి స్థాయిలో కూడా ఆ జిల్లాల వారీగా సమాచారం అందిన వెంటనే వారికి టెక్నికల్ ఇష్యూలు ఏమైనా ఉన్నాయా లేవా అని చెప్పి సార్ట్అవుట్ చేసుకోవడానికి ముందుగానే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మిగతా వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడే ఛాన్స్ ఉంది? దాదాపు ఇక దసరా పండుగ అంటే ఎన్ని రోజులు, 3-4 రోజులు తప్ప ఎక్కువ లేదు కదా టైము. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆర్థిక శాఖ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. 11,500 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసింది. సో అందరి ఖాతాలు అయితే వేయాలి. గతంలో ఉన్నటువంటి రుణమాఫీ చేసినప్పుడు టెక్నికల్ ఇష్యూలు వచ్చాయి కాబట్టి అలాంటివి పడకుండా ఈసారి రైతు భరోసా అనేది యాసంగి సీజన్, వానాకాలం సీజన్ సంబంధించి రెండు పంటలకు సంబంధించి డబ్బులు కూడా వారి వారి ఖాతాలు అయితే జమ చేయాలని. వారు ఎవరు కూడా కంగారు పడొద్దు, ఎందుకంటే ప్రభుత్వం ఎవరిని కూడా రైతులను అన్యాయం చేయమని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. నిజంగా దున్నకాలు చేసి సాగు చేస్తున్న వారికి అయితే పడతా. ఇందులో కూడా 5 ఎకరాలు కనుక సాగు చేస్తున్న రైతు అందులో 3 ఎకరాలు కనుక సాగు చేసి 2 ఎకరాలు పడగబడితే ఆ 3 ఎకరాలు ఏం పంట వేస్తారు, దానికి సంబంధించి వివరాలు సేకరించిన తర్వాత ఇప్పటికే కొన్ని అప్డేట్ అవుతున్నాయి అనమాట. దాంతోపాటు 3 ఎకరాలు 2 ఎకరాలు పడగబడ్డా కానీ వాటికైతే రావు. ఇంకా ప్రభుత్వం చెప్తుంది అంటే దాదాపు సీలింగ్ ఒకవేళ 10 ఎకరాలు పెడితే కిందికి ఉన్న వారికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అంటే 1 ఎకరం నుంచి 9 ఎకరాల వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి వాళ్ళకి ముందన్న కనీసం 5 ఎకరాల వరకన్నా డబ్బులు వేయాలని చెప్పేసి రైతులు అయితే అడుగుతున్నారు అనమాట. ఇటు ఒకవేళ ప్రభుత్వం మరో కొత్త రూల్ ఏంటంటే ఈసారి రేషన్ కార్డును ప్రామాణికంగా పిఎం కిసాన్ రూల్స్ కూడా తీసుకోవాలని, దాంతోపాటు అంటే ట్యాక్స్ కట్టేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా 50,000 కంటే జీతం ఎక్కువ వచ్చిన వారికి కూడా ఈసారి ఇవ్వకూడదని ప్రభుత్వం భావిస్తున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటాయి కదా, అవి కూడా ప్రభుత్వం ఇవ్వకూడదని చెప్పేసి కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. డబ్బులు అనేది అందరి ఖాతాలో పడతాయండి. ఏదైతే అక్టోబర్ 12 తారీఖు డేట్ అనేది ఫిక్స్ చేశామని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఒకసారి అయితే మీ ఖాతాలో రన్నింగ్ లో ఉన్నాయా లేవా అనేది తెలుసుకోండి. ఎందుకంటే రైతు బంధు పడిందా, ఈసారి పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతున్నాయి. కొంతమందికి పడలేదు అంటున్నారు కాబట్టి నిన్న కొంతమంది పడ్డాయి, ఈ రోజు కూడా కొంతమందికి అయితే పడుతున్నాయి, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి, కొందరు బ్యాంకులో పడుతున్నాయి. కానీ తెలుసుకోండి ఒకసారి పడ్డాయా లేవా అని చెప్పేసి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా మనం ఏమైనా అడిగినట్లయితే తెలుస్తుంది అనమాట. ఎందుకు పడలేదు, ఏమైనా పడకపోయినా ఏమైనా సరి చేసుకున్నట్లయితే డబ్బులు పడడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఎవరు కూడా అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. రైతు రుణమాఫీ సంబంధించి 3 విడతల్లో అందరి ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేశాం. అయితే ఏ పథకాన్నైనా మిగతా వాటిని ఆపి ఈ పథకానికి సంబంధించిన డబ్బులైనా మేము వేస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టమైతే చేయడం జరిగిందనమాట. నాలుగో విడతకు సంబంధించి దాదాపు 5 లక్షల మంది నుంచి 6 లక్షల వరకు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వడ్డీలు 2 లక్షల పైన ఉన్న వడ్డీలు కట్టుకున్న వారికి మళ్ళీ కొత్త లోన్లు ఇక వస్తాయి. దాంతోపాటు ఈ నెలాఖరులో రైతు భరోసా సంబంధించి అదేవిధంగా రైతు రుణమాఫీ సంబంధించి కూడా డబ్బులు అయితే వేస్తామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. అప్డేట్ అందించారు, ఎవరు కూడా కంగారు పడొద్దని. బతుకమ్మకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఇప్పటి వరకు బతుకమ్మ చీరలు ఇస్తారా ఇవ్వరా, దీనికి సంబంధించి ఏ జిల్లాకి ఇస్తున్నారు ఏందనేది మనం డౌట్ అయితే పడ్డాం కాబట్టి బతుకమ్మ చీరలు అయితే ఇస్తున్నారండి. అవి కొన్ని జిల్లాలకు మాత్రమే ఇస్తున్నారు. ఎక్కడ ఇస్తున్నారండి ఏంటనేది చెప్తానండి. గతంలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అంటే మహిళలకు చీరలకు బదులుగా నగదును 500 రూపాయలు 1000 రూపాయలు ఇస్తాం అనుకున్నాం. కానీ ములుగు ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం ఆ ఏరియాలకు సంబంధించి మంత్రి సీతక్క ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలకు ఇప్పటికే మహిళా సంఘాలకు అదేవిధంగా 18 ఏళ్ళు నిండిన రేషన్ కార్డు కలిగిన వారికి అందరికీ చీరలు అయితే బతుకమ్మ పంపిణీ అయితే షురు అయితే స్టార్ట్ చేశారనమాట నిన్నటి నుండి. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఏందనేది ఇక కొన్ని కొన్ని జిల్లాలు ఒక్కొక్క జిల్లాకైతే అందిస్తున్నారు కాబట్టి మిగతా జిల్లాలకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ అలా అందకపోయినా కానీ రేషన్ కార్డు ద్వారా ఎవరైతే మరి గిఫ్ట్ రూపంలో కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావించింది కాబట్టి మొత్తానికి చీరల పంపిణీ అయితే జరుగుతుందండి. మీ జిల్లాకి ఎప్పుడు ఇస్తున్నారు ఏందని అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేసే ప్రయత్నం ఏం చేస్తానండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో కొత్త పథకాన్ని స్టార్ట్ చేశారు. అంటే పూర్తి స్థాయిలో ప్రపంచ స్థాయి ఉన్నత స్థానంలో కలిగినటువంటి ఒక స్కూల్ని అయితే మండలానికి ఒకటి అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. నియోజకవర్గానికి సంబంధించి ఆ ప్రైవేటు స్కూలుకు ధీటుగా అయితే ఇందులో ప్రమాణాలు అయితే ఉండి విద్యార్థులకు గుడ్ న్యూస్ అండి. దాంతోపాటు మరొకటి ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు కూడా స్టార్ట్ చేయబోతున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఇక ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. త్వరలోని ఇవన్నీ కూడా మన రైతు భరోసా ఈ రోజు ఒకవేళ పడకపోయినా కూడా వెయిట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం అయితే మీ ఖాతాలో వేసిన వెంటనే డబ్బులు అయితే పడతాయి, మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. టెక్నికల్ ఇష్యూలు ఏదైనా బ్యాంక్ ఖాతాలకు సంబంధించి ఉన్నట్లయితే అవి సార్ట్అవుట్ చేసుకోండి, వెంటనే స్పీడప్గా మీ ఖాతాలకు అయితే పడతాయి కాబట్టి. సో ఇదండి మనకు రైతులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమాచారం. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.